హాయ్, హలో, నమస్తే, svcar's metpally. ఈరోజు అయితే పదకొండు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. ఈరోజు అయితే వీడియో తీస్తున్నా సార్. మన దగ్గర ఉన్న మొత్తం కార్లు మొత్తం కార్లు అయితే మీకు చూపిస్తున్నాను. ఈ కార్లు అయితే మన దగ్గర ఉన్నాయి సార్. రెండు వేల పద్దెనిమిది మోడల్ టూరెస్ ట్యాక్స్ ప్లేట్లో ఉంది సార్. రెండు వేల పదహారు మోడల్ ఎర్టిగా వీడిఐ, ఇది కూడా అందుబాటులో ఉంది సార్. ఆల్టో తక్కువ రేట్ల, చాలా అంటే చాలా తక్కువ రేట్లు ఉంది. వన్ మంత్ పేపర్ వ్యాలిడిటీ ఉంది. ఇది కూడా మనకు అందుబాటులో ఉంది సార్. మీకు తక్కువ ప్రైజ్లు ఇస్తా సార్. మన ఆఫీస్లోనే ఉంది. ఈ ఆల్టోలు ఉన్నాయి సార్. ఆల్టో రెండు వేల పదమూడు మోడల్ సిఎన్జి పెట్రోల్ ఉంది. రెండు వేల పదహారు మోడల్ ఓన్లీ పెట్రోల్ ఉంది. ఆల్టో కేటెన్ రెండు వేల పదిహేను మోడల్, అన్ని సింగిల్ ఓనర్ వెహికల్ సార్ ఇవన్నీ. అది కూడా శాంట్రో న్యూ మోడల్ రెండు వేల పంతొమ్మిది. వ్యాగనర్ ఇది కూడా సెకండ్ ఓనర్, సింగిల్ ఓనర్ ఉన్నా కానీ మొన్ననే రీసెంట్గా ఓనర్ అయితే చేంజ్ అయ్యింది సార్. ఇది రెండు వేల పన్నెండు మోడల్, ఇది కూడా సిఎన్జి పెట్రోల్ ఉంది. మన ఆఫీస్ అడ్రస్ అయితే మీకు ఇంతకుముందు కూడా చెప్పిన సార్. ఇది మెయిన్ రోడ్, అక్కడ నుంచి వెళ్ళేది అయితే అక్కడైతే మెయిన్ రోడ్ అది. ఆ మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వట్టివాగని బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ నుంచి వెళ్ళి ఆ బ్రిడ్జ్ మీద నుంచి చూస్తే మన ఆఫీస్ అయితే కనబడుతుంది సార్. ఈ వెహికల్ గురించి అయితే ఇంతకుముందు చెప్పిన, ఈరోజు అయితే ఏదో ఒకటి అయిపోతుంది. ఫైనాన్స్ తీసుకొని మనం ఫైనాన్స్ కట్టలేక మా ఆఫీస్ కూడా ఒక డెబ్బై వేల రూపాయలు ఇవ్వాలి. ఆ డబ్బులు ఇవ్వకపోతే బ- బండి అయితే పక్కన తీసుకొచ్చి అయితే పెట్టింది ఉన్నా సార్. ఈ శాంట్రో రెండు వేల పది మోడల్ పదకొండులో రిజిస్ట్రేషన్ ఉంది. ఈ రెండు బండ్లు అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి సార్. రెండు వేల పదహారు మోడల్ ఎర్టిగా ఇది కూడా సోల్డ్ అవుట్ అయింది, ఫైనాన్స్ ప్రాసెస్లో ఉంది. ఈ స్విఫ్ట్ రెండు వేల పదమూడు ఇది కూడా సోల్డ్ అవుట్ అయింది సార్. ఇంకేమైనా బండ్ల కోసం కావాలంటే అయితే మనకైతే కాల్ చేయండి సార్. మనం అయితే నెంబర్లు అయితే అందుబాటులో ఉన్నాయి సార్. ఇంకోటి ఏంటంటే సార్, రేపు హైదరాబాద్ పోదాం అనుకుంటున్నా. హైదరాబాద్ నుంచి అయితే మీకు కార్లు అయితే ఇప్పిస్తా సార్. డైరెక్ట్ ఓనర్ నుంచి అయితే కమిషన్ మీద ఇప్పిస్తా సార్. రెండు మూడు బండ్లు అయితే అక్కడ ఒక నాలుగైదు బండ్లు అయితే చూసి పెట్టినా సార్. ఎవరికైనా కావాలనుకుంటే మీరు నాకైతే కాల్ చేస్తే, నా నెంబర్ నేను ఎత్తకపోతే నా నెంబర్కు వాట్సాప్ అయితే చేయండి సార్. ఇంకోటి మా నెంబర్ అయితే అందుబాటులో ఉంటుంది, eight six triple eight zero one seven nine three. ఈ రెండు నెంబర్లు అయితే అందుబాటులో ఉంటాం సార్. నేను హైదరాబాద్ వెళ్తున్నా, హైదరాబాద్ నుంచి మీకు ఏ- ఏ కార్స్ కావాలని అయితే మనకైతే కాల్ చేయండి. నేను కాల్ చేస్తే అయితే మీకు నేను వెహికల్ అయితే అక్కడ హైదరాబాద్ నుంచి కమిషన్ మీద అయితే నేను ఇప్పిస్తాను sir. Okay sir, thank you. జై శ్రీరామ్.